పోసాని కృష్ణమురళి గారిని ఈరోజు హైదరాబాద్లో కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయించింది. అనంతపురం నుంచి ఏపీ పోలీసులు వచ్చి పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. ఆయనకి హెల్త్ బాగలేదని చెప్పేసి తన భార్య మొత్తుకున్నా కానీ పట్టించుకోకుండా ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. అనంతపురంలోనే రాయచోటి పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే పోసాని కృష్ణమురళి గారి మీద అనంతపురంలో చాలా కేసులు కూడా నమోదయ్యాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారంట. అందుకని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఆయన మొన్నే రీసెంట్గానే కొద్ది రోజుల క్రితం రాజకీయాలకు స్వస్తి పలికి, ఈ నేను ఏ రాజకీయ పార్టీకి చెందిన వాడిని కాదు, నేను ఇంకా ఏ రాజకీయ పార్టీలోనూ చేరను, రాజకీయాలకు నేను దూరం అని చెప్పేసి ప్రకటించారు. అయినా కానీ పోసాని కృష్ణమురళి గారిని కూటమి ప్రభుత్వం అయితే వదలలే. ఇప్పుడు ఆయన ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాదు, మరి ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. మరి ఆయనకి బెయిల్ ఎవరికి ఇస్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుందా? చూడాలి మరి. అదేవిధంగా పోసాని కృష్ణమురళి గారు గతంలో ఎన్నోసార్లు చెప్పాడు, డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సపోర్ట్ చేస్తానని చెప్పేసి కూడా ఆయన అనేక మార్లు కూడా చెప్పాడు. ఎనీహౌ మొత్తానికైతే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. చూద్దాం మరి ఆయనకి బెయిల్ పరిస్థితి ఏంటి, ఏం కథ అనేసి. అదేవిధంగా రీసెంట్గానే ఒక టూ త్రీ రెండు మూడు రోజుల క్రితం శ్రీరెడ్డి ఆమె కూడా ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేసింది. ఆమె మీద కూడా ఈ కూటమి పోలీసులు అనేక చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు, కడప, కర్నూలు అన్ని జిల్లాలో కూడా కేసులు నమోదు చేశారు. అన్నింటికి సంబంధించి అన్ని కేసులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని కేసులకు సంబంధించి నిన్న ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేసింది. మరి పోసాని కృష్ణమురళి గారిని కూడా సడన్గా అరెస్ట్ చేయడం వల్ల మరి ఆయనకి బెయిల్ పరిస్థితి ఏంటనేది చూడాలి మరి.